శుభాలు, స్వాగతం తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి brother S Bhaskar, David Victor నేను దేవుని సేవకునిగా గతంలో తమిళనాడు, భద్రాచలము, హైదరాబాదు పరిసర ప్రాంతాల్లో దేవుని సేవా పరిచర్యలు అందించి ప్రస్తుతము పల్నాడు ప్రాంతంలో దేశక్షేమము, సంఘక్షేమము, ప్రజల ఆత్మల రక్షణ కొరకు ప్రయాసపడుతూ, పాటుపడుతూ, ప్రార్థిస్తూ దేవుని సేవా పరిచర్యలో ఇలాగును కొనసాగడానికి దేవుడు ఎంతగానో సహాయపడుతూ ఉన్నాడు. ఎందుని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ఈ యొక్క ఛానల్ ముఖ్య ఉద్దేశము దేవుని యొక్క చివరి ఆజ్ఞను అనుసరించడం. ఏంటి ఆ చివరి ఆజ్ఞ? మార్కు సువార్త 16:15 దేవుని వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. అలాగే అపోస్తల కార్యములు 1:8లో భూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉందిరని స్వయాన యేసుప్రభు వారు చెప్పారు. కాబట్టి ఈ మాటలు మనకి ఒక సవాలుగా, ఒక పిలుపుగా, ఒక దివ్యమైనటువంటి మిషన్గా మనకున్నాయి. కనుక ఈ సదుద్దేశంతోనే యేసుక్రీస్తు వారిని ప్రతి ఒక్కరిని కూడా పరిచయం చేయాలనేటువంటి ఆలోచనతో ప్రార్థనాపూర్వకంగా ఈ ఛానల్ మీ ముందుకు తీసుకుని రావడము జరిగింది. ఈ ఛానల్ ద్వారా అనేక శక్తివంతమైనటువంటి బోధనలు, అనేక ప్రభావితం చేసేటువంటి సాక్ష్యాలు, మరెన్నో క్రైస్తవ ఆధ్యాత్మిక కార్యక్రమాలు మీ ఆత్మీయ జీవితానికి బలమును, శాంతిని, విశ్వాసమును, ప్రేమను, ఉజ్జీవాన్ని కూడా కలిగిస్తాయి, నింపుతాయి. మీరు మీ కుటుంబము దేవునికి మరింత దగ్గరగా జీవించడానికి ఎంతగానో సహాయపడతాయి. కనుక మీరు కూడా ఈ ఆధ్యాత్మిక యాత్రలో మాతో పాటు పాలుభాగస్తులు కండి. దేవునిలో మరింత ఎదగండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దయచేసి దేవుడు మాకు ఇచ్చినటువంటి సేవా పరిచర్య కొరకు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ దినము దేవుని యొక్క వాగ్దానము చూసుకొని మనం ముగించుకుందాం. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనము దేవుని యొక్క వాక్యము బైబిల్ గ్రంథం ఇలా సెలవిస్తూ ఉంది, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, అవి రాబోయే కాలమందు మీకు నిరీక్షణ కలిగినట్టుగా అవి సమాధానకరమైనటువంటి ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. సమాధానం అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. మన దేవుడు సదాకాలం మనకు తోడుగా ఉండేటువంటి దేవుడు. కాబట్టి మన దేవుడు సమాధానమునకు అధిపతి, సమాధానకర్త. ప్రియులరా, ప్రభువు మన యొక్క ప్రయత్నాల్ని సఫలం చేసి విజయవంతం చేయనుగాక. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ ప్రైజ్ the lord. ఈ యొక్క వీడియో చివరి వరకు వీక్షించి వినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు, శుభాలు.